ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము నలభైవ సంకీర్తన తొమ్మిదవ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. కీర్తనల గ్రంథము నలభైవ సంకీర్తన తొమ్మిదవ వచనం. ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువు గూర్చిన ప్రవచనాత్మక పదాలు. అంటే యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షమై ఏం చేస్తారు, ఆయన ఏం చేయబోతున్నారు అనేది దావీదు ప్రవచనాత్మకంగా క్రీస్తు ఆత్మ కలిగిన వాడుగా వ్రాస్తున్న మాటలు ఇవి. చదువుతాను చూడండి. నా పెదవులు మూసి కొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేను అంటిని. యెహోవా, అది నీకు తెలిసే ఉన్నది. ఇక్కడ కొన్ని పదాలు మీరు ఐడెంటిఫై చేయాలి. ఒకటి, నా పెదవులు మూసి కొనక. పెదవులు మూతబడలేదు అంటే అర్థం ఏంటంటే కీప్ ఆన్ టాకింగ్, మాట్లాడుతూనే ఉన్నాడనమాట. యేసుక్రీస్తు ప్రభు మాట్లాడిన మాటల్లో మూడున్నర సంవత్సరాలు ఆయన పలికినటువంటి మాటలు, ఆయన పరిచర్య ప్రారంభం నుండి ఆయన పరిచర్య ముగింపు, ఆయన మరణం, ఆయన పునరుద్ధానం, ఆయన ఆరోహణం, ఆయన మాటలు గంభీరం. ఆయన నోరు మూసుకొనలేదు. అంటే ఏ ప్రెషర్ వచ్చినా కూడా ఆయన తన నోటిని మూసుకుని ఊరికే మౌనంగా ఉండిపోలేదు. ఇది చెబుతున్నాడు. సమాజంలో నీతి సువార్త ప్రకటించాడు. యేసుక్రీస్తు ప్రభు చేసిన బోధలు, ఆయన దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ వెళ్ళాడు.
కృపలు దొరుకును సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో